అనకాపల్లి జిల్లా యస్ రాయవరం హత్యాయత్నం కేసులో నిందితుల అరెస్ట్. అనకాపల్లి జిల్లా యస్ రాయవరం మండలం నక్కపల్లి రూరల్ సర్కిల్ కార్యాలయంలో డిఎస్పీ బి మోహన్ రావు వెల్లడి. ఓ విలేకరిని చంపబోయి వేరొకరిపై హత్యాయత్నం సాక్ష్యాధారాలతో అరెస్ట్ చేసిన పోలీసులు. సకాలంలో కేసు ఛేదించి నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులను అభినందించిన డిఎస్పీ మేడిశెట్టి నూకేశ్వరి పై పేక పాయకరావుపేట తుని పోలీస్ స్టేషన్లో మూడు కేసులు. మగాలను మగాలను వశపరుచుకొని మోసం చేసి లక్షల్లో డబ్బులు గుంజడం ఈమె హాబీ. వేరువేరు వ్యక్తులతో బిడ్డల్ని కని అమ్ముకొని జల్సా చేస్తున్న నూకేశ్వరి.
ఇది ఒక కిరాయి హత్యాయత్నం అండి. అందులో ఒకరి మీద అటాక్ చేయబోయి పొరపాటున మరొకరి మీద అటాక్ చేశారు. అంటే మిస్టేక్ ఆఫ్ ఐడెంటిటీ అంటాము దీన్ని. ఇది పదకొండు ఏడు ఇరవై ఐదు రాత్రి మన కళ్యాణ మండపం దగ్గర జరిగింది. శ్రీనివాస కళ్యాణ మండపం దగ్గర జరిగింది. ఒకరిని కొట్టబోయి అక్కడ వాచ్మెన్గా ఉంటున్న ఈగలపడి నాగేశ్వరరావు అనే వ్యక్తిని తల మీద కొట్టి హత్యాయత్నం చేశారు. ఇందులో నిందితులు ఏ వన్ మేడిశెట్టి నూకేశ్వరి, ఈమెది ఎస్ రాయవరము. ఏ టూ పైడిరాజు, బర్రి పైడిరాజు, ఇతనిది వీరవరపుపేట తుని. ఏ త్రీ సామియలు ఎలియాస్ శ్యాము, ఇతనిది కూడా తుని. అలాగే ఏ ఫోర్ కేసరపూడి జాను ప్రసాద్ ఎలియాస్ శవాలు, ఇతను కూడా తుని కొండవానిపేట. అలాగే ఏ ఫైవ్ రాయుడు రాజ్ కుమార్, ఇతను కూడా తుని జ్యోతినగర్. ఈ ఐదుగురు కూడి ఒక పథకం ప్రకారం ఒక వ్యక్తిని, అంటే ఒక విలేకరిని కొట్టాలనుకున్నారు, కొట్టించాలని, ఆయన చంపాలనుకున్నారు. కానీ పొరపాటున ఆ పక్కనే ఇంట్లో ఉంటున్న ఈ కళ్యాణ మండపంలో ఉంటున్న ఇతను నాగేశ్వరరావుని కొట్టేశారు. దీనికి కారణం ఏంటంటే ఇందులో ఏ వన్ ఈమెకి పెళ్ళయింది ఒక వ్యక్తితో, అది పాయకరావుపేట చెందిన వ్యక్తి పెళ్ళయింది. అయితే వాళ్ళిద్దరి మధ్య డిస్ప్యూట్స్ వల్ల ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ విడిపోయినారు. విడిపోతే ఈమెకి పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేయడం అలవాటు. దానికి ఈ విలేకరి ఆయన సహకరించేవాడు. ఇప్పుడు ఆమెతో పాటు స్టేషన్కి వెళ్ళడం, ఈమెకి న్యాయం చేయడం చెప్తూ ఉండడం చేసేవాడు. ఆ విధంగా పరిచయం పెంచుకొని ఆవిడ దగ్గర నుంచి కొంత డబ్బులు తీసుకున్నాడు. ఒక ఆరున్నర తులాల బంగారం కూడా తీసుకున్నాడు. ఆ తర్వాత ఆమె అడిగితే అవి ఇవ్వడానికి నిరాకరించాడు. దాంతో ఆమె ఇతని మీద రిపోర్ట్లు ఇవ్వడం స్టార్ట్ చేసింది. అంతేకాకుండా ఇద్దరి మధ్య ఎప్పుడైతే వైరం పెరిగిందో ఆయన ఏం చేశారు విలేకరి గారు, ఈ మన ఏవన్ తాలూకా ఇంట్లోనూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే ఈ బర్రి పైడిరాజు అనే వ్యక్తి ఆమెకి ఇల్లీగల్ కాంటాక్ట్ ఉండేది. వాళ్ళ ఇంట్లో కూడా ఇలా ఇల్లీగల్ కాంటాక్ట్ ఉంది, మీరు ఈ నూకేశ్వరేమో పైడిరాజు అనే అతనితో ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుందని చెప్పి పైడిరాజు భార్య భర్తలకి భార్యకి చెప్పాడు. దాంతో వాళ్ళ ఫ్యామిలీకి వీళ్ళ ఫ్యామిలీకి గొడవలు స్టార్ట్ అయినాయి. వాళ్ళు ఏం చేసుకున్నట్టు ఇదంతా కారణం మన విలేకరి కాబట్టి ఆయన్ని మనం వేసేయాలని చెప్పేసి ప్లాన్ చేసుకున్నారు. ప్లాన్ చేసుకుని ఒక లక్ష రూపాయలకి ఒక కిరాయి వ్యక్తులను ఒక ముగ్గురిని హైర్ చేసుకున్నారు. అంటే ఈ నూకేశ్వరితో పాటు ఈ ముంచుకున్న వ్యక్తి పైడిరాజుతో పాటు మరో ముగ్గురిని హైర్ చేసుకున్నారు అక్కడ తుని దగ్గర వాళ్ళనే. వీళ్ళందరూ ఈ మన పైడిరాజుకి బాగా పరిచయస్తులు. ఆయన ముగ్గురిని హైర్ చేసుకుని లక్ష రూపాయలకి ఒప్పందం చేసుకున్నారు. ఒప్పందం ప్రకారం ఈ ఐదుగురు ఇక్కడికి పదకొండు ఏడు ఇరవై ఐదు రా సాయంత్రం వచ్చారు. ఈ విలేకరి ఇల్లుని చూపించారు. చూపించిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళారు. వెనక్కి వెళ్ళిన తర్వాత ఈ ముగ్గురు వచ్చారు. ఎవరు? సామియలు, తర్వాత జాను ప్రసాద్, రాయుడు రాజ్ కుమార్. ఈ ముగ్గురు అటాక్ చేయడానికి ప్లాన్ చేసుకున్నారు. మందు కొట్టారు. మందు కొట్టిన తర్వాత సుమారు నైన్ థర్టీ ప్రాంతంలో ఆ కళ్యాణ మండపం, శ్రీనివాస కళ్యాణ మండపంకి వెళ్ళి, అంటే అదే ఆ విలేకరి ఇల్లు అనుకుని ఆ వెనకున్న కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళేసి అక్కడ పడుకు పడుకున్నాడు మన ఇంజనీరుడు నాగేశ్వరరావు. ఆయన తల మీద రాడ్తో కొట్టి హత్య ప్రయత్నం చేశారండి. ఆయనకి సివియర్ ఇంజరీస్ అయినాయి. దాంతో ఆయన ఇప్పుడు హాస్పిటల్ ఇంకా ప్రమాద స్థితిలోనే ఉన్నాడు. ఆయనతో పాటు భార్య, ఆమె కూతురు కూడా ఉన్నారు. వీళ్ళు కేకలేసరికి వీళ్ళు ముగ్గురు పారిపోయినారు. పారిపోయిన తర్వాత మళ్ళీ ఐదుగురు కలుసుకున్నారు బయట. వీళ్ళేమో డిమాండ్ డబ్బులు చేశారు. మరి లక్ష రూపాయలు ఇస్తామని చెప్పారు కదా, ఇవ్వండి అంటే ఈమె అప్పుడు ఈ వేరొక
గోల్డ్కి సంబంధించి అభియోగమే కానీ ఆధారాలు ఏమీ కూడా లేవు. నిన్న కూడా ఆవిడ అదే చెప్తున్నారు కన్ఫెషన్లో కూడాను, నేను అదే కానీ దానికి ఎటువంటి ఆధారాలు లేవు, ఏం చేయలేదని చెప్తున్నారు. మెయిన్ ఏంటంటే దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మితిమీరిన ఇంటర్ఫీరెన్స్ అనమాట. మనం వేరొకరి జీవితంలోనికి అతిగా ఎక్కువగా తొంగి చూస్తే ఇట్లాంటివి ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంది. ఈమెతో ఇక్కడ గొడవ అయింది, ఎక్కడితో ఆగిపోయి ఉంటే సరిపోయి ఉండేది. తర్వాత ఏంటంటే ఆమె కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళడము, ఆమె సారీ పైడిరాజు ఎవరైతే ఆమె ఆమెకి ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందో వాళ్ళ బంధువుల దగ్గరికి వెళ్ళడము, నీ ఆమె భార్య అతని భార్యతో ఏమో చూసావా, నీ భర్త ఏమో వేరొకరితో ఈ లేడీతో బ్యాడ్ లేడీతో ఇలా తిరుగుతున్నాడు, మీరు పట్టించుకోరు అది ఇది అని చెప్తుంటే అది ఇద్దరు కూడాను ఎక్కువ స్వైరంగా శత్రుత్వంగా మారింది.
ఎవరిని చంపడానికి ప్రయత్నించారు సార్ వాళ్ళు?
విలేకరి చంపడానికి ప్రయత్నం,
అదే విలేకరి అంటే ఎవరండి?
అంటే యాక్చువల్గా మీరే మీ కాన్ఫిడెన్స్ మీ వద్దని చెప్పి ఉంచాం, కానీ నాకే ఇబ్బంది. రిమాండ్ రిపోర్ట్లు అంతా కూడా పెట్టాం, ఇస్తారు.
విలేకరి రుద్ర అంటారు మా ప్రెసిడెంట్. ఆయన ఒక ఎలక్ట్రానిక్ మీడియా విలేకరు. ఇందులో ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యేవాడు. ఇన్వాల్వ్ అవ్వడం కాబట్టి రెండు ఫ్యామిలీస్ మధ్య కూడా తగులు పెట్టేశాడు. దాంతో ఆయన ఎలాగైనా వేసేయాలని ఒక ఇంటెన్షన్ పెట్టుకున్నాడు.